ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి నలభై సంవత్సరాల ఘన చరిత్ర ఉన్నది. ఇక్కడి నుంచే, ఈ ఆఫీసులో నుంచే సుబ్బరామరెడ్డి గారు కేంద్ర మంత్రి అయ్యారు. ద్రోణంరాజు సత్యనారాయణ గారు మూడు సార్లు రాజ్యసభకి వెళ్ళారు. అలా అలాగే సూర్యరెడ్డి గారు అని ఒక ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. సబ్బంహరి గారు మేయర్గా, ఎంపీగా ఇక్కడి నుంచే ఆయన ఎన్నికయ్యడం జరిగింది. అలాగే ఇదే పార్టీకి సంబంధించిన రాజన్న రమణ గారు కూడా మేయర్గా వెళ్ళారు. అలాగే దోనరాజు శ్రీనివాస్ కానీ, అలాగే ఎంతో చాలా రంగరాజు కానీ, అలాగే తిప్పల గురుమూర్తి రెడ్డి కానీ, తైనాల విజయ్ కుమార్ కానీ, తర్వాత రూరల్ ఏరియాలో చూసుకుంటే మన ధర్మశ్రీ గారు, అలాగే రామమూర్తిరాజు గారు పా యలమంచిలి, అలాగే పాయకరావుపేట నుంచి కూడా సుమన్ గారు కూడా ఇక్కడి నుంచే ఆయన ప్రస్థాన రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. ఇంతమంది ఉద్దండులు ఇంతమంది ఉద్దండులు ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఈ ఇలాంటి స్థితిలావతలో చేరుకోవడం అనేది ఒక కాంగ్రెస్ వాదిగా, కాంగ్రెస్ నాయకుడిగా, ఒక సీనియర్ కార్యకర్తగా చాలా ఆవేదన చెందుతున్నాను. ఎందుచేతనంటే ఇవాళ ఎందుకు పనికిరానటువంటి ప్రాంతీయ పార్టీలు కానీ స్థానిక నాయకత్వాలు కానీ కోట్లాది రూపాయలతో బిల్డింగ్లు కట్టుకుంటున్నారు. మొన్న మొన్ననే బీజేపీ ప్రభుత్వం కేంద్ర ఢిల్లీలో మూడు వేల కోట్ల రూపాయలతో ఆధునిక భవనాన్ని నిర్మించుకుంది. అలాగే హైదరాబాద్లో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు కలిపి దగ్గర దగ్గర పదిహేను వందల కోట్ల రూపాయలతో బిల్డింగ్ నిర్మించుకున్నారు. అయితే టీఆర్ఎస్ భవనం కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మూడు ఎకరాలు. గొప్ప విషయం ఏంటంటే రాజశేఖర నాయకత్వంలో ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీఆర్ఎస్ బిల్డింగ్ కూడా మూడు ఎకరాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు ఉన్నాయి. చాలా ఆధునికంగా సాంకేతిక పరంగా అయినటువంటి నిర్మాణించుకున్న తక్కువ కాలంలో. కానీ ఇంత చరిత్ర కలిగి వంద నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ, అలాగే నగర సిటీలో ఉన్నటువంటి నలభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీకి సరైన కాంగ్రెస్ పార్టీ కార్యాలయం లేకపోవడం ఒక కాంగ్రెస్ పార్టీగా దింగి చిందిస్తున్నాం. దానికి కారణాలు రకరకాల కారణాలు ఉన్నాయి. కేవలం ఇక్కడ ఎన్నుకబడినటువంటి వారు ఏంటంటే పార్టీ అభివృద్ధి కన్నా ప్రజల అభివృద్ధి మీద దృష్టి పెట్టారు తప్ప పార్టీ అభివృద్ధిని అయితే కేవలం దృష్టి పెట్టలేకపోయారు. అది ఒక బలహీనత. సరేలే మనకెందుకు, ప్రజలు బాగుండాలి, వాళ్ళ అభివృద్ధి బాగుండాలని కోరుకునే విధంగానే ఉన్నారు తప్ప కాంగ్రెస్ పార్టీ కార్యాలయం గురించి ఎవరు ఆలోచించట్లేదు. కానీ ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఈ కార్యాలయం దృష్టిని చూసి దీన్ని ఆధునికీకరించడానికి మెరుగైన బిల్డింగ్ చేపట్టడానికి కూడా ముందుకు వస్తే చాలా బాగుంటుందని ఒక కార్యకర్తగా ఆశపడుతున్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ పరిస్థితిలో ఉన్నదంటే కారణం ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఎందుకంటే ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యి వెళ్ళారు. స్వర్గీయ ద్రోణంరాజు సత్యనారాయణ గారు, వారి కుమారుడు ద్రోణంరాజు శ్రీనివాస్ గారు, మాజీ మేయర్ సబ్బమరి గారు, రాజన్న రమణి గారు, కొణతాల రామకృష్ణ గారు, గుడివాడ గురునాథరావు గారు, ఇప్పుడుంటున్న మొన్న లేటెస్ట్గా వెళ్ళిపోయిన బేరా భాస్కర్రావు గారు, తైనాల విజయ్ కుమార్ గారు, చాలామంది ఈ సిటీ ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యి వాళ్ళ రాజకీయ జీవితం ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యింది. కానీ ఎవ్వరు వాళ్ళు స్వార్థపూర్వకంగా చూసుకున్నారు తప్ప మన ఈ సొంత ఇల్లుని, కాంగ్రెస్ పార్టీ అనే ఇల్లుని, ఆ ఆఫీస్ని ఎవ్వరూ పట్టించుకునే నాదుడు ఇంతవరకు కనిపించలేదు. చూడండి, సు మన కళాబంధు టి సుబ్బరామరెడ్డి గారు ఏసీలు ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఆ ఏసీలు ఒక ఒకటి కూడా వర్క్ చేయట్లేదు. అట్లీస్ట్ కిందన కూర్చున్న ఆఫీసులు కూడా వర్క్ చేయట్లేదు, ఒక లైట్లు వెలగట్లేదు, ఫ్యాన్లు తిరగట్లేదు. ఇప్పుడు వచ్చిన కార్యకర్తలకు కూడా సమాధానం చెప్పట్లేదు. ఇప్పుడు రానున్న కాలంలో మన ఆంధ్రప్రదేశ్ రథసారథి సాకే శైలజానాథ్ గారి ఆధ్వర్యంలో రేపు నుంచి ఇంకా మేము రానున్న కాలంలో ఎవరు ఏమనుకున్నా కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చెందడానికి కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కోఆపరేట్ చేయాలని, ప్రతి కార్యకర్త చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ పె మున్నోళ్ళు లేనోళ్ళు అందరి దగ్గరికి వెళ్ళి అన్ని వార్డుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. శైలజ.
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అప్డేట్స్ నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.